మన సీఎం గారు, రేవంత్ రెడ్డి సీఎం గారు 4000 ఉన్న పింఛన్కి 6000 చెప్పిండు ఇస్తా అని, 2000 ఉన్న పింఛన్కు 4000 ఇస్తా అని చెప్పిండు. అదే మేనిఫెస్టోలో చెప్పిన అదే ప్రకారం అదే హామీ మాకు 6000 చేయాలని, మళ్ళా 4000 పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దయచేసి ఈ సీఎం గారికి వినతి పత్రం అందజేస్తున్నాము అందరము. మేము ప్రతి మండలానికి అందరూ ఇదే ధర్నా చేయబడుతున్నది. ఎంఆర్ఓ ఆఫీస్కు ముట్టడిస్తున్నాము అని రోడ్డు కొంట మేము దయచేసి పెంచాలన్న పింఛను 6000 పెంచాలి, 4000 పింఛన్కు 6000 చేయాలి, 2000 పింఛన్కు 4000 పెంచాలని కోరుకుంటున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వము మాకు వికలాంగులకు 4000 పింఛన్ నుంచి 6000 పెంచుతా అన్నాడు. ఇంతవరకు పెంచింది లేదు. 21 నెలలు నడుస్తున్నాయి. మాకు వెంటనే పింఛని అమలు చేయాలని కోరుతున్నాము రేవంత్ రెడ్డిని.
వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. పెన్షన్దారు గారు తన ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టో పెట్టి ఆ యొక్క పెన్షన్ను 2000 పెన్షన్ని 4000 చేస్తా అని చెప్పి, 3000 పెన్షన్ 6000 వికలాంగులకు చేస్తా అని చెప్పి ఆ యొక్క మాట ఇచ్చిండు, మేనిఫెస్టోలో పెట్టిండు. ఇప్పటికీ 21 నెలలు అవుతున్నది.
ఇచ్చింది లేదు.
ఇచ్చిన దాఖలాలు ఎక్కడ కనబడతలేవు, ఇస్తున్న దాఖలాలు కూడా వినపడతలేవు. కాబట్టి మనకు వెంటనే వృద్ధులకు, వికలాంగులకు, బీడీ కార్మికులకు, చేయూత పెన్షన్దారులకు, అలాగే గీతా కార్మికులకు ప్రతి ఒక్కరికి పెన్షన్ వెంటనే అమలు చేయాలి. అమలు చేయకున్నట్లయితే ఈ యొక్క పరిణామము మునుముందు కృష్ణమాదిగ ఏ పిలిపించినా మనము దాన్ని ఆచరించి ముందుకు తీసుకెళ్ళి తీవ్రంగా ధర్నాలు, రస్తారోకోలు చేయడానికి మేము వెనకాడమని చెప్పి MRPS.